రాష్ట్రంలో సొంత భూమి కలిగి ఉన్న రైతులకు మరియు కౌలకు చేసే రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద రెండవ విడత 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ పథకం కింద ఇచ్చేటువంటి 21వ విడత 2,000 రూపాయలు, మొత్తంగా 7,000 రూపాయలు అయితే విడుదల కాబోతున్నాయన్నమాట. అయితే వీటి కోసం చాలామంది రైతులు కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం కింద విడుదల కావాల్సినటువంటి నిధులు పలుమార్లు అయితే వాయిదా పడటం అయితే జరిగిందన్నమాట. సో వీడియోలోకి వెళ్ళి వివరాలు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పటి నుంచి ఈ అప్డేట్ అనేది మీకు ఈ రెండు పథకాలకు సంబంధించి వచ్చేటువంటి నిధులు బ్యాంక్ అకౌంట్లో జమ అవ్వటం అయితే జరుగుతుంది. ముందుగా ఏ రైతులకు జమ అవుతాయి, సో ఈ డబ్బులు పడాలి అంటే మీరు ఏం చేయాలి, సో ఒకవేళ మీకు ఈ డబ్బులు అనేవి పడకపోతే కూడా మీరు ఏం చేయాలి అనే వివరాలన్నింటికి సంబంధించి మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే ఈ రెండు పథకాలకు సంబంధించి ఆన్లైన్ స్టేటస్లో కూడా ఎలా చెక్ చేసుకోవాలో కూడా మీకైతే చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ అయితే ఈ అప్డేట్ని షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వారు ఉంటే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని ఎంచుకోండి. సో మన ఛానల్ నుంచి వచ్చే అప్డేట్స్ అన్నీ వెంటనే మీరైతే పొందగలుగుతారు. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే మన రాష్ట్రంలో రైతన్నలందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద జమ అయ్యేటువంటి రెండవ విడత 5,000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్ పథకం కింద ఇచ్చేటువంటి 21వ విడత 2,000 రూపాయల కోసం ఎదురు చూస్తూ ఉన్నారా? సో ఈ రెండు పథకాల కింద విడుదల అయ్యేటువంటి నిధులు ఇప్పటికే రెండు సార్లు పలుమార్లు అయితే వాయిదా పడటం అయితే జరిగింది. ఇక మీరు ముందుగా వచ్చేసి పిఎం కిసాన్ పథకం కింద నిధులకు వాటి గురించి అయితే చెప్తాను. సో పిఎం కిసాన్ పథకం కింద ప్రతి ఏటా కూడా మనకు 6,000 రూపాయలు ఒక్కొక్కరికి అయితే రావటం జరుగుతుంది. అది కూడా సొంత భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే. కౌలకు చేసేటువంటి రైతులకు ఈ పిఎం కిసాన్ పథకం కింద వచ్చేటువంటి 6,000 రూపాయలు అందవన్నమాట, గుర్తుంచుకోండి. సో ఇక ప్రతి ఏటా కూడా 6,000 రూపాయలు 3 విడతలుగా అయితే విడుదల చేయటం జరుగుతుందన్నమాట. సో ఇక కూటమి ప్రభుత్వం అమలులోకి వచ్చిన తర్వాత అన్నదాత సుఖీభవ పథకం అనే పేరుతో సొంత భూమి కలిగి ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ప్రతి ఏటా 14,000 రూపాయలు 3 విడతల వారీగా అయితే అందజేస్తాము అనేది తీసుకువచ్చారు. సో ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి ముఖ్యంగా మనకు రాష్ట్ర ప్రభుత్వం, సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఈ రెండు ఇచ్చేటువంటి పథకాలు కూడా కలిపేశారు. సో కలిపేశారన్నమాట. మొత్తంగా మనకు వచ్చేసి 20,000 రూపాయలు అన్నమాట.
ప్రతి ఏటా కూడా రైతుల ఖాతాలోకి 20,000 రూపాయలు అనేది జమ చేస్తాము 3 విడతల వారీగా అని చెప్పి ఈ రెండు పథకాలను కలిపేశారు. ఇప్పటికే వచ్చేసి ముఖ్యంగా మనకు ఈ పిఎం కిసాన్ పథకం కింద నిధులు అనేటివి ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారో అప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా జమ అవ్వటం అయితే జరుగుతుంది. సో ఇది గుర్తుంచుకోండి. సో కాబట్టి మీరు మొట్టమొదటిగా ఏం చేయాలి అంటే పిఎం కిసాన్ నిధులు ఎప్పుడు విడుదలవుతాయి అనేది మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక స్టేట్ గవర్నమెంట్ అనేది ఇచ్చేటువంటి నిధులు కూడా అదే సమయంలో మీకైతే విడుదల చేయటం జరుగుతుందన్నమాట. ఇప్పటికే మనకు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 20 విడతల నిధులు అనేటివి జమ చేశారు. సో 20వ విడత లాస్ట్ టైం అయితే రిలీజ్ చేయటం జరిగింది. సో అది ఇంకా ఎవరికైనా కూడా పెండింగ్లో ఉన్నట్లయితే ఒకసారి అయితే మీరు ఈకేవైసీ పెండింగ్లో ఉందా లేదా అనేది మీరైతే ఇంకా వచ్చేసి మీ బ్యాంక్ అకౌంటు డీటెయిల్స్ ఏమన్నా రిమార్క్స్ ఉన్నాయా ఇవన్నీ కూడా మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు మీ అమౌంట్ అనేటువంటిది పడుతుంది. సో ఈ 20 విడత నిధులు జమ కాకపోయినట్లయితే ఇకపోతే 21వ విడత నిధులండి. సో 21వ విడత నిధులు ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో వచ్చేసాయన్నమాట. ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి 4-5 స్టేట్లలో అయితే రిలీజ్ చేశారన్నమాట. ఇది వరద ప్రభావిత ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఎక్కువగా ఆ వరద ప్రభావిత ప్రాంతాలలో ఉన్నటువంటి వారందరికీ కూడా ముందుగానే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క 21వ విడత నిధులు విడుదల చేసింది. సో అక్టోబర్ నెలలోనే ఇక రిలీజ్ చేయటం అయితే జరిగిందన్నమాట. ఆ స్టేట్లలో వచ్చేసి దీపావళి కానుకగా దీపావళి పండుగ ముందు నుంచి అయినా సరే దీపావళి అయిపోయిన తర్వాత అయినా సరే విడుదల చేస్తాము అని అయితే చెప్పడం జరిగింది మిగతా స్టేట్లకి. సో కానీ కొన్ని కారణాల చేత మనకు వచ్చేసి మళ్ళీ కూడా వాయిదా పడటం అయితే జరిగింది. దీపావళి తర్వాత కూడా మనకైతే విడుదల కాలేదన్నమాట. ఇకపోతే ఈ నెల 6వ తేదీన బీహార్లో తొలి విడత ఎన్నికలు అనేటువంటివి జరగబోతున్నాయి. సో దాని తర్వాత 14వ తారీఖున రెండవ విడత ఎన్నికలు అనేటివి కూడా జరగబోతున్నాయి. సో కాబట్టి ఈ నేపథ్యంలోనే బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరికీ కూడా పిఎం కిసాన్ పథకం కింద వచ్చేటువంటి 2000 రూపాయలు కాకుండా అదనంగా ఇంకొక పథకం కింద 3000 రూపాయలు అంటే మొత్తం వచ్చేసి 6000 రూపాయలు ఒకేసారి అయితే మొత్తం 12,000 రూపాయలు రావటం జరుగుతుందన్నమాట. సో ఈ విధంగా అదనంగా 3000 రూపాయలు యాడ్ చేసి వాళ్ళకైతే పంపిణీ చేస్తామని అయితే సో మనకు బీహార్ ఎన్నికల్లో వచ్చేసి తొలి విడత 6000 రూపాయలు, దాని తర్వాత రెండవ విడత వచ్చేసి 16వ తారీఖున అయితే జరగబోతుందన్నమాట. సో ఇన్ కేస్ రిలీజ్ చేయనట్లయితే 6వ తారీఖు లోపు ఒకవేళ ఈ రోజు అయినా సరే లేదంటే రేపటి రోజు అయినా సరే, సో ప్రస్తుతానికి అయితే మనకు ఇప్పటి వరకు ఎటువంటి అప్డేట్ అనేది రాలేదు కాబట్టి ఇక రేపటి సంగతి చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు కూడా ఎప్పుడు అప్డేట్ అనేది వచ్చినా కూడా మీకైతే అందిస్తూ ఉంటాను. లేదు అనుకుంటే మీరు మిస్ అయ్యింది అనుకుంటే ఇంకా ఈ నెల ఆఖరినైనా కూడా మీకు విడుదలయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఓకేనా. ఇకపోతే ఈలోపు మీకేమైనా కూడా ఈకేవైసీ పెండింగ్ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ అనేది అప్డేట్ చేసి పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుంటేనే మీకు ఈ పిఎం కిసాన్ కింద వచ్చేటువంటి నిధులు వస్తాయన్నమాట. సో ఈకేవైసీ అనేది చెక్ చేసుకోవాలన్నమాట ఈ డబ్బులు రావాలి అంటే. సో ఇక 20 విడత నిధులు రాని వారు స్టేటస్లో చెక్ చేసుకోండి ఈ పిఎం కిసాన్కు సంబంధించినటువంటి వెబ్సైట్. సో ఇక అన్నదాత సుఖీభవ పథకం నిధులు అనేటివి మీకు వచ్చేసి పిఎం కిసాన్ పథకం నిధులు విడుదల అయితే అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా మీకైతే ఆ రోజే నిధులు అనేటివి 5,000 రూపాయలు విడుదల చేస్తారన్నమాట. అలాగే కౌలకు చేసుకునేటువంటి రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద నిధులైతే వర్తిస్తాయి కాబట్టి వీరికి 2 విడతల నిధులు అనేటివి విడుదల కావాల్సి ఉంటుంది. సో వీళ్ళకైతే ఒకేసారి 10,000 రూపాయలు కౌలకు చేసేటువంటి వారి రైతులకు బ్యాంక్ అకౌంట్లో అయితే విడుదల చేస్తారన్నమాట, చేయటం అయితే జరుగుతుంది.